ఈనాటి ముఖ్య అంశము, ముఖ్య ఉద్దేశము మన తెలంగాణ రాష్ట్రంలోన మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్ తర్వాత భారీ ఎత్తున మనం విజయదుందుభి మోగించి ఘనమైనటువంటి నేడు ఏదైతే మున్సిపల్ ఎన్నికలకు మనం సిద్ధం కాబోతున్నామో రేపు పదిహేడు పదహారు ఏదైతే షెడ్యూల్ రిలీజ్ అయితే రైట్.
ఈనాటి ఈ మీడియా సమావేశం అయిజ మున్సిపాలిటీ యొక్క ఎలక్షన్ల సన్నాహక సమావేశం. ఈ సమావేశంలో పది సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది, ఎమ్మెల్యే ఎలక్షన్ల తర్వాత మన పరిస్థితి ఏమైంది, అలంపూర్ తాలూకు పరిస్థితి ఏమైంది అన్న విషయం మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయడానికి మీడియా సమావేశం పెట్టడం జరిగింది. పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ఐజాక్ ఏమొచ్చింది, ఎంత చేసారు మీరు? మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఓడిపోయినా మున్సిపాలిటీ కానీ అలంపూర్ తాలూకా కానీ ఎంత అన్యాయం జరిగిందో ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు మీరు. ఎందుకంటే పైన కాంగ్రెస్ పార్టీ ఉంది, ఈడ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గారు ఉన్నారు. మరి మనం ఓట్లేసి గెలిపించుకున్న ఎమ్మెల్యే మాత్రం మన సమస్యలు వినడానికి తాలూకాలో కానీ మండలంలో కానీ ఏ ఒక్క రోజు కూడా ప్రజలకు జరిగిన అన్యాయం కానీ వారు జరుగుతున్నటువంటి సమస్యల మీద కూడా ఎవరు స్పందించలేదు, కార్యకర్తలు స్పందించలేదు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులు స్పందించలేదు, మరి గెలిచిన ఎమ్మెల్యే స్పందించలేదు. మరి పదేళ్ళు మీరే అధికారంలో ఉన్నారు, ప్రజెంట్ ఎమ్మెల్యే కూడా మీరే ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, ఎందుకంటే మా సార్ మా దురదృష్టం, మా సారు పోయినసారి ఓడగొట్టరు ప్రజలు, మళ్ళోసారి ఓడగొట్టరు. ఇవాళ ఒక చదువుకున్నటువంటి వ్యక్తి, డాక్టరేట్ చేసినటువంటి వ్యక్తి, మూడు రాష్ట్రాలకు ఇన్ఛార్జ్గా ఉండి మరి అక్కడ ప్రభుత్వాలను గెలిపించడానికి ఎంతో దోహదం పడినటువంటి వ్యక్తిని మనం మన ప్రాంతంలో ఎందుకు ప్రలోభాలకు ప్రజల్లో ఒక గందరగోళాన్ని క్రియేట్ చేసి ఏదో ఒక అపోహని క్రియేట్ చేసి ఆయన ఓడగొట్టినారు. దురదృష్టం. ఎందుకంటే అధికార పార్టీ ఉండింటే ఇవాళ ఆయన ఎమ్మెల్యే అంటే మంత్రి అంటే వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని ఐజని కానీ అలంపూర్లో ఉన్నటువంటి మూడు మున్సిపాలిటీలు కానీ అన్ని మండలాలను అభివృద్ధి చేసుకునే అవకాశం ఉండే. ఇవాళ అన్యాయం జరిగింది ఈ ప్రాంత ప్రజలకు, మోసపోయినాం, నష్టపోయినాం. మరి ఇవాళ మేము ప్రభుత్వాన్ని ఏమైనా కోరి మళ్ళీ అడగాలన్నా ఏమైనా తెచ్చుకోవాలన్నా వాళ్ళు ఏ మొహం పెట్టుకొని మీరు వస్తారన్నట్టుగా మేము ప్రభుత్వం దగ్గర పోవాలన్నా మాట్లాడాలన్నా కూడా వాళ్ళ మున్సిపాలిటీలో ఏదైతే సర్పంచుల్లో మేము నూట ఇరవై నాలుగుకి ఎనభై ఐదు నుంచి తొంభై మంది సర్పంచులు మేము గెలవడం జరిగిందో, మరి ఇవాళ మున్సిపాలిటీలో కూడా మూడు మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే మన మున్సిపాలిటీ అభివృద్ధి అవుతుంది, మన తాలూకా అభివృద్ధి అవుతుంది. ఎందుకంటే మరి మనం ఓడిపోవడం వల్ల మనకు ఆ తాలూకాకు అన్యాయం జరిగింది. మరి మళ్ళీ ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీని పైన హైకమాండ్ని, రేవంత్ రెడ్డి గారిని, మరి మంత్రులని వాళ్ళ డెవలప్మెంట్ కోసం వెళ్ళి మాట్లాడాలన్నా కూడా ప్రభుత్వం దగ్గర పోయి మనం మన అభివృద్ధిని, మన మున్సిపాలిటీని అభివృద్ధి చేసుకోవాలన్నా కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మున్సిపాలిటీలలో అధికారంలోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఒకటే నేను సూటిగా అలంపూర్ ప్రజలకు కానీ అయిజ మున్సిపాలిటీ ప్రజలకు కానీ సూటి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా నేను. ఎందుకంటే పదేళ్ళు వాళ్ళకి అధికారాన్ని ఇచ్చినారు, పదేళ్ళు మీరు ఏం చేసినారో చూసినారు, కానీ ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి. ఎందుకంటే ఒకటే ఓడగొట్టడమే సరిపోయింది. కానీ ఏదో ఒకటి క్రియేట్ చేస్తారు, ఎలక్షన్లు వస్తున్నాయంటే ఏదో ఒక సమస్యను మూతి ముందుకు తీసుకురావాలి, దాన్ని వైరల్ చేయాలి, దానికి అంతిమంగా ఓట్లని దండుకోవాలి తప్ప మనం ఏం చేసినాం పదేళ్ళు అన్న విషయాన్ని ఎవరైనా చెప్పుకోవాలి. మనం ఏం చేస్తాం అనేది ప్రజలకి ఏం చేస్తున్నాం అనేది చెప్పుకోవాలి. ఇవాళ మీరు ఐదు సంవత్సరాలు నేనే కౌన్సిలర్గా ఉన్నా, ఐదేళ్ళు మీరు పనిచేస్తే ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయలు ఫండ్స్ తీసుకొస్తారు. కానీ ఇవాళ మున్సిపల్ ఎన్నికలు రాకముందే సుదీర్ఘంగా అల్లంపూర్ తాలూకాలో అయిజ చరిత్రలో మునుపన్నడు లేని విధంగా అయిజ మున్సిపాలిటీలో పదహైదు కోట్ల రూపాయలు మరి ఫండ్ తెచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది, సంపత్ కుమార్ గారిది, ఇక్కడ ఉన్నటువంటి నాయకులది. మీరు ఐదేళ్లు పనిచేస్తే ఐదు కోట్లు ఆరు కోట్లు వస్తే మేము ఇంకా అధికారంలోకి రాలేదు, ఓట్లు రాలేదు, ఎలక్షన్ రాలేదు, పదహైదు కోట్ల రూపాయలు ప్లస్ ఇప్పుడు అదనంగా ఐదు కోట్ల రూపాయలు మరి మున్సిపాలిటీ అకౌంట్లో ఉన్నాయి, ఇరవై కోట్ల రూపాయలు మరి మున్సిపాలిటీకి తెచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది, ఇప్పుడు ఉన్నటువంటి సంపత్ కుమార్ గారిది, నాయకులది. బీఆర్ఎస్ పార్టీ పదేళ్ళు చేస్తే టెండర్ వేసి పాడుతోలే పాడతారు. మరి ఆ పెద్ద మనుషులు ఇంకా మీ దగ్గరనే ఉండరు. ఎన్ని లక్షలు వాడినా కూడా ఫస్ట్ టర్మ్ కడతారు, రెండోసారి మా మున్సిపాలిటీకి ముంచేస్తారు. ఆ మున్సిపాలిటీకి ఆదాయం లేదు, పాడలేదు. కానీ రోడ్ల మీద చిరు వ్యాపారస్తులు, పండ్ల వాళ్ళు ఉండరు, హెచ్ఎంఎల్పై అమ్ముకునేటోడు ఉండడు, పూల వాళ్ళు ఉండరు. రోడ్ల మీద అమ్ముకునే ప్రతి చిరు వ్యాపారస్తులు, షట్టర్లు అనుకో, లారీలు అనుకో, ట్రాక్టర్లు అనుకో, ఏదైనా చూసుకో, బతుకు తెరువే రోడ్డు మీద ఉండి వాళ్ళు బతకలేకనే రోడ్డు మీద పండ్లు పెట్టుకోనో, గంప పెట్టుకోనో, ఎల్లిపాయలు పెట్టుకోనో, హెచ్చం పెట్టుకోనో, కారం పెట్టుకోనో, పండ్లు పెట్టుకోనో, వాళ్ళు చేతనైంది రోడ్డు మీద చేసుకుంటే పెరుగు గంపలు, నెయ్యి గంపలు తన్ని దుర్మార్గం చేస్తుంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కొట్లాడింది, రోడ్డు మీద కూర్చునింది. అధికార పార్టీలో తై బజార్ తీసేస్తేనే ఇవాళ అయిజ మున్సిపాలిటీలో ఉన్న ప్రతి వ్యాపారస్తుడు ఆ రోజు సంతోషించు. ఇవాళ అందరికీ వ్యాపారస్తులకి చేతులు జోడించి మేము వేడుకుంటున్నాం. మున్సిపాలిటీలో ఏ కష్టం వచ్చినా కాంగ్రెస్ పార్టీ ఉంది. ఆ రోజు కొంచెం ఉన్నా, మా బలం లేకున్నా, ఒక్కరున్నా ఇద్దరున్నా జెండా మోసుకొని ఎదురీది కొట్లాడి ఆ రోజు కేసులు పెడితే కూడా మా మీద కేసులు పెట్టారు మీరు. మా మీద మీకు అధికారం ఉందని కేసులు పెట్టారు, మేము ఇంకా తిరుగుతున్నాం. కానీ ఇవాళ మున్సిపాలిటీలో ఉన్న అందరూ ఒకసారి వ్యాపారస్తులు కూడా ఆలోచన చేయండి. ఒక లారోడు వస్తే కొట్లాట ఉంటుండే, ఒక ఆటో వాడు వస్తే కొట్లాట ఉంటుండే, ఏ రోజు నుంచి బతకనీకో వాడు ఆటో మీద పెట్టుకుంటే బతకనీకే ఇబ్బంది ఉంటుండే. కానీ గత ఐదు సంవత్సరాలు అటువంటి గొడవలు ఉన్నాయా? ఎక్కడ పోయినాయి? ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ధర్నా చేస్తే, తై బజార్ తీసేస్తే అటువంటి పంచాయతీలన్నీ దూరమైనాయి. కాబట్టి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కొట్లాడింది. మళ్ళా తై బజార్ మూడు సార్లు పెట్టే ప్రయత్నం చేసినా మేము అడ్డుకున్నాం, మేము కొట్లాడినాం. మళ్ళీ అది అవకాశం రాకుండా ప్రజలకి అండగా నిలవన్నాం. కాబట్టి ఏ సమస్య వచ్చినా మేము మీతో పదేండ్ల పాటు మమ్మల్ని ఓడగొట్టా కూడా మేము మీ దగ్గరకు వచ్చి దండం పెట్టి రిక్వెస్ట్ చేసి కౌన్సిల్ మున్సిపాలిటీ ఎలక్షన్లకు మేము ముందరకు వస్తున్నాం. కష్టపడటోనికి, కొట్లాడటోనికి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నోనికి మీరు అవకాశం ఇస్తే ఎట్లుంటుంది అనేది ఒకసారి అవకాశం ఇవ్వండి. ఎందుకంటే మాకు ఓడిపోయి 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 మాకు బాధలో ఉన్నాం. అసలు ఏం చేయాలా, ఎందుకు మన ప్రాంతం ఇట్లా ఉంది, పైన కాంగ్రెస్ ఉంటే ఇక్కడ టీఆర్ఎస్ ఉంటుంది, పైన టీఆర్ఎస్ ఉంటే ఇక్కడ కాంగ్రెస్ ఉంటుంది. మన అభివృద్ధి వెనకబడడానికి సుదీర్ఘంగా పది నుంచి ఇరవై సంవత్సరాలు మనం వెనకబడిపోయినాం. ఎందుకంటే అధికార పార్టీ ఉన్న వాళ్ళకి అవకాశం ఇస్తే అభివృద్ధి జరుగుతుందనే ఆలోచన మీ అందరికీ రావాలి. పూర్తిగా మనం నష్టపోయినాం కాబట్టి, పూర్తిగా మనం వెనకబడినాం కాబట్టి మన ప్రాంత ప్రజలు మళ్ళా ముందుకు రావాలన్నా, అభివృద్ధి చెందాలన్నా అది కాంగ్రెస్ పార్టీతోనే, సంపత్ కుమార్తోనే సాధ్యమన్న విషయాన్ని మీరు దయచేసి గమనించి ఈ యొక్క అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీకి అందిస్తారని మరి కోరుకుంటూ, సమస్య వచ్చింది మన పెద్దవాగు బ్రిడ్జి నడిచేటప్పుడు కూడా గతంలో టెండర్ అయింది. ఆ రోజు కూడా ఇబ్బంది ఉంది, గ్రావెల్ లేదు, రోడ్ల మీద ఎక్కడెక్కడో తిరుగుతున్నారు.
మట్టిని పెట్టి వాడికి రాకుండా కూడా ఐదు పది లక్షల రూపాయలు వాడు మునిగిపోయిన జనం కోసం ఆ రోజు మట్టిని కొట్టి బ్రిడ్జి రాకపోకలు చేసినాం. కాబట్టి ప్రతి కష్టంలో మేము ఉండం, ప్రతి కష్టంలో అయిజ మున్సిపాలిటీకి వచ్చిన ప్రతి కష్టంలో మేము ఉన్నాం. కానీ ఇవాళ మేము కూడా కష్టంలో ఉన్నాం. దయచేసి ఒక్కసారి అవకాశం ఇవ్వండి అందరి ద్వారా, ఈ వేదిక మీద ఉన్న అందరి ద్వారా మీ అందరికీ పేరు పేరున రిక్వెస్ట్ చేస్తూ, మరి ఈ మీడియా ద్వారా కూడా మరొకసారి చెప్తున్నా, ఇరవై కోట్ల రూపాయలు తెచ్చినటువంటి చరిత్ర ఏ పార్టీకి లేదు. ఇవాళ మేము ఇంకా గెలవక మొదలే మున్సిపాలిటీలో ఎలక్షన్లకు పోక మొదలే వాటికి కోటి రూపాయల చొప్పున తెచ్చి టెండర్ చేసి మీ దగ్గరకు వస్తున్నాం. మీ ఆశీర్వాదం ఉండాలని, మీరు ఆశీర్వదిస్తారని మిమ్మల్ని చేతులు జోడించి వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.